Hi, this is Priya. Welcome to I V thirty four news. Mulugu జిల్లా వెంకటాపురం మండలం గిరిజన ప్రాంతంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు వైద్య సిబ్బంది తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడుతున్నారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని సీతారామపురం, కలిపాక, ముత్తారం గ్రామాలకు వాగులు దాటి వెళ్లి మరీ వైద్యం అందిస్తున్నారు. వైద్య సిబ్బంది వాగులు వంకలు దాటి విధులను మెరుస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు. సీజనల్ వ్యాధుల పట్ల డాక్టర్ భవ్యశ్రీ మాట్లాడుతూ వర్షాకాలంలో వచ్చే వ్యాధులు జాగ్రత్తగా ఉండాలి అని సూచించారు. అలాగే గ్రామస్తులకు రక్త నమూనాలను పరీక్ష మందులు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో P H N Lakshmi, health assistant Mohan Krishna, Tippapuram M L H P Manohar, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
అన్ని తినాలి. వీడేనా కాల్ ఆపేయచ్చు కదా. తెలుగు వచ్చా? ఓ తల్లి, తెలుగు వచ్చా? కాలేవు కదా. నువ్వు రేపు పొద్దున్న రెడీ అయ్యి ఉంటే వెహికల్ తీసుకొచ్చి నేను తీసుకెళ్తా.
ఎటు పోయిండు?
లేటుగా వచ్చినాం మేము.
అటంటే అడవిలో పోయిండా?
రేపు ఉండడా? ఉన్నాడు కానీ మేకలు బాగా.
మీకు చెప్తా.
ఒకసారి.
తేలుంది.
ఇప్పుడు ఇద్దరు ఉన్నారా? ఈ పాప ఒక్కతే ఉంది.
లేదు, ఒక పాప ఉంది. ఇద్దరు పాప వాళ్ళు చనిపోయారు.
తప్పకుండా రావాలి అని చెప్పు మీ ఆయనకు కూడా. ఇప్పుడు ఉంటే మేడం మాట్లాడేది ఆయనతోటి, కానీ ఆయన లేడు కదా.
రేపు పొద్దున్న బండి పంపిస్తాను, రావాల్సిందే మరి. ఫుడ్ పెడతారు.
ఇక్కడ నుండి వచ్చి ఎక్కడికి వచ్చినా కానీ ఫుడ్ పెడతారు. నువ్వు పాప నువ్వు తీసుకొచ్చుకో, మీ ఆయన ఇక్కడ ఉంటాడు, నువ్వు హాస్పిటల్లో ఉండు, వెంకటాపురం హాస్పిటల్లో సరిపోయిద్దా?
ఆడ తిండి పెడతారా?
తిండి పెడతారు. అసలు
ఎల్లుంటారు. రేపు వెళ్తారా?
ఎక్కడ? శ్రీరంగపురం, కొండాపురం, కొండాపురం.
తేలుంది.
ఏ కొండాపురం?
అదే శ్రీరంగపురం.
ఏ కొండ ఏ కొండాపురం? జీ కొండాపురం.
ఒకసారి రావా?
ఎక్కడ రాగున్నదా లేకపోతే ఎక్కడ? జీ కొండాపురం రెండు స్తంభాలు ఉన్న ఊరా?
సరే, ఊరికే ఎందుకు తిరుగుడు? ఆ, వెళ్ళినప్పుడు ముందే ప్రిపేర్ అయ్యి వెళ్తే అయిపోయేది కదా.
నా ఇంత మంచిదని రాకొచ్చాను.
డేట్ దగ్గరకు వచ్చింది మీ వాళ్ళు.
అడిగితే అలానే పెడతారులే కానీ అన్న పెట్ట సిగ్నల్ పెట్టాలన్న.
ఏ కొండాపురం?
మీ అక్కోళ్ళ ఇంటి పేరేంది?
కుంట.
మీ అక్కోళ్ళ ఇంటి
సపక మేడం. ఎక్కడ? ఏ కొండాపురం?
రేపు పొద్దున వెళ్తావా? సరే, వెళ్ళి ఉండు మరి. రేపు వెళ్ళాలి సాయంత్రం వరకు ఆశాని. నువ్వు అక్కడ వాళ్ళ ఇంట్లో ఉండాలి. ఆ?
అలాగే సప్క రాజేసా?
పైకి వచ్చా, పైకి వచ్చా, పైకి.
ఉన్నాయి ఈడ.
రాళ్ళు రాళ్ళు ఉన్నాయి
ఆ, నిన్ననే ఉన్నారు కదా.
రోడ్డు దాటిస్తున్నాం మేము. ఫోర్స్ ఉండదు.
రాళ్ళు ఉన్నాయి మేడం.
రాళ్ళు ఉన్నాయి మేడం.